జనగాం జిల్లా చిల్పూర్ మండలంలో మనకు ఒక 2 ఎకరాల సైట్ వచ్చిందండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి. మొత్తం డాంబర్ రోడ్ నుంచి ఆల్మోస్ట్ ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు ఈ రోడ్ కూడా కొత్త డాంబర్ రోడ్ శాంక్షన్ అయిందండి. ఇక్కడ నుంచి అటు వేరే విలేజ్కి వెళ్తుంది.
Audio Jungle.
మనకు సైట్ వచ్చేసి ఈ వరి చేను పక్క పొంటి ఇక్కడ బీడులాగా ఉంది కదండి,
కృష్ణా.
ఇదంతా మనకు 2 ఎకరాలు వస్తుందండి. ఆల్మోస్ట్ అటు సైడు మనకు ఆ చెట్లు, ఆ పెద్ద చెట్లు ఉన్నాయి, ఆ చెట్ల ఇవతల నుంచి గట్టు ఉంటుంది. అక్కడ మనకు ఎదురుగా కనబడే ఆ వేప చెట్టు దాకా వస్తుందండి. 2 ఎకరాల సైట్ ఇది. మనకు రేటు కూడా చాలా రీజనబుల్గా ఉందండి. మనకు 25 లక్షలు చెప్తున్నాడు, కూర్చుంటే కొంచెం తగ్గుతుందండి. మనకు జస్ట్ ఒక 6 మంత్స్లో మనకి ఇక్కడ డాంబర్ రోడ్ కూడా పడుతుందండి. ముందు నుంచి ఆల్రెడీ రోడ్ శాంక్షన్ అయింది. ఇది మనకు జస్ట్ కిష్టాదిగూడెంకి ఒక 3 కిలోమీటర్ల దూరంలో ఉంది విలేజ్కి. డాంబర్ రోడ్డు 6 నెలలు అయితే ఇదే డాంబర్ రోడ్కి అవుతుంది. ఇప్పుడు మాత్రం డాంబర్ రోడ్కు జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ మొత్తం గ్రౌండ్ వాటర్ ఫుల్ ఉంటాయండి, మొత్తం పొలాలే ఉంటాయి ఇక్కడ. మనకి ఇది ఒకటినే బీడు, ఏం చైన్ వేసుకోలేదు. సైట్ పరంగా చాలా బాగుందండి. మనకు మంచి ఎర్ర ఎక్క భూమి అండి, ఒక్క గుండు కూడా లేదండి. చాలా బాగుంది, సూపర్ పర్ఫెక్ట్ సైట్ అండి. ఆ వేప చెట్టు అవతల దాకా వస్తుంది. 2 ఎకరాలు. మనకు వరంగల్ హైవేకి జస్ట్ ఒక 16 కిలోమీటర్లే ఉంటుందండి ఇది. చుట్టూ పొలాలేనండి.